అయితే అమ్మ ఇప్పుడు మీరు వచ్చిన టైంకే అక్కడ జ్యోతిలక్ష్మి ఉన్నారు జయమాలిని ఉన్నారు సిల్క్ స్మిత ఉన్నారు మీరు వచ్చారు శాంతి ఉన్నారు వాట్ నాట్ ఇంతమంది ఉన్నప్పుడు కాంపిటీషన్ అనేది ఉంటుంది ఎవరికి ఎన్ని సినిమాలు వచ్చాయి ఎవరెలా చేశారు ఎంత కలెక్షన్ వచ్చినాయి ఇవన్నీ కంటే కూడా జ్యోతి లక్ష్మి గారు జయమాలిని గారు మంచి ఫేర్ కాంప్లెక్స్ తో ఉండేవాళ్ళు అంట మీరు అంటే నేను మీరు లేరనట్లేదు ఆ లో ఉన్నటువంటి కాంపిటీషన్ లో కాంపిటీషన్లో టు బి మోర్ కన్సర్న్ అంట కదా ఏం చేసేవాళ్ళు నే సిల్క్ సిల్క్ కూడా డార్కే నా లాగా నాకైనా కొంచెం తెల్ల ఉంటుంది మేము మేమందరూ డార్క్ ఆర్టిస్టులు జయమని గారు జ్యోతిలక్ష్మి గారు సీనియర్స్ జ్యోతిమా చాలా సీనియర్ దాని జ్యోతిమ్మ విజయలలిత వీళ్ళు ఎల్ విజయలక్ష్మి వీళ్ళంతా చాలా ఫేరియర్ కాంప్లెక్స్ చాలా ఫేర్ కాంప్లెక్స్ జ్యోతి విజయలలిత గారు ఫేర్ కాంప్లెక్స్ కాదు ఫేమ్ ఫేమ్లో ఫేమ్లో టు వాళ్ళు దాని తర్వాత జై మాల్ని వచ్చారు జయమాల్ని జగన్మోగిని అంతా హిట్ అయ్యేటప్పుడు మంచి చిన్న పిల్లలు పదేళ్ళు ఏముంటుంది జగన్మోహి అంతా చూసి అలా పెరిగిన వాళ్ళం అనమాట తర్వాత సిల్క్ వచ్చింది సిల్క్ నేను ఆల్మోస్ట్ నాకు పద్నాలుగు పద్నాలుగేళ్ళు వచ్చినప్పుడు సిల్క్ ఒక పద్దెనిమిది పంతొమ్మిది ఏళ్ళు ఉంటుంది తను వచ్చేసి ఆ రిచ్ల్స్ లాగా జూనియర్ ఆర్టిస్ట్గా వచ్చింది బాబు నేను చేసిన సినిమాలోనే హీరోయిన్గా చేసిన సినిమాలోనే తను హీరోతో పాటు నలుగురు అమ్మాయిలు తిరుగుతూ ఉంటారు దాంట్లో ఒక అమ్మాయి కానీ చేసింది సో కానీ నేను అప్పుడు సో అలా వచ్చిన వాళ్ళం నాకు జయమాల గారు జయలక్ష్మి గారు వీళ్ళతో అంతా చేసి చేయాలంటేనే ఉనుకు ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వాళ్ళు అంత అంతంగా కనిపిస్తారు ఆ షేపు హిప్ షేపు అంత వేరే వాళ్ళ ఫ్యామిలీ ట్రెడిషన్ అది బ్రాండ్ అనమాట తెల్లగా ఉంటారు దాంట్లో పైన ఫ్యాన్ కేక్స్ నేను నల్లగానే కనిపించకూడదు అని మా అమ్మ హెడ్ కదా అమ్మకి ఏం చేస్తున్నారు అని తెలుస్తుంది కదా సో అమ్మ అప్పుడు గ్రీస్ స్టిక్ అని ఒకటి వస్తుంది స్టిక్ వేస్తాం కదా ఇప్పుడు స్టిక్ లాగా వస్తుంది కదా ధర్మా స్టిక్ అలా గ్రీస్ పేస్ట్ లాగా వస్తుంది ఓకే అది చేతిలో ఒట్టిగా వేస్తే నిలబడదని ఊడిపోతుంది అవును ఎందుకంటే ఓడిపోవడం కాదు మనం ఆడుతూ ఉంటే స్పెట్ కదా అవును కరిగిపోతుంది కరిగిపోతుంది అండ్ ప్యాచ్ ప్యాచ్ అయిపోతుంది అందువల్ల అప్పుడంతా ఎండలో ఫ్యాన్స్ ఉన్నా లోపల కదా సో స్టిక్ ముందు చేసి ఇలాగ చేసేసి ఇలా తట్టి ఫుల్ మొత్తం బాడీ ఎక్కడంతా కనిపిస్తుందో తోడలో గడలో స్టమక్ బ్యాక్ అంతా వేసేసి రబ్ చేసేసి దానిపైన పౌడర్ వేసేవాళ్ళు పౌడర్ పెట్టి పౌడర్ కొట్టిన తర్వాత మళ్ళీ చెయ్యి కడిగేసేసి ప్యాన్ కేక్ రెండు పాన్ కేక్ ఎల్లో ప్యాన్ కేక్ ఇంకొక ప్యాన్ కేక్ ఇది చేసి పిన్తో పాటు ఇచ్చేసి దాన్ని చేతిలో వేసుకుని నీళ్లు వేసి మళ్ళీ ఇలాగే కలిపి కలిపి టపా టపా ట్యాప్ చేసి రబ్ చేసేవాళ్ళు అప్పుడు స్పాంజ్లో వేస్తే థిన్గా ఉంటుంది ఇలాగేస్తే తిప్పుగా థిక్గా బ్రైట్గా ఉంటుందని అలా చేసి నేను నాకు పెళ్ళయి ఇండస్ట్రీలో పెళ్ళయ్యంత వరకు కూడా ఎవరు చాలా మందికి తెలియదు నేను నలపని గంటలు పట్టేదమ్మా ఇదంతా వేయడానికి టోటల్ గా మేకప్ వచ్చేసి హెయిర్ డ్రెస్ తో మేకప్ చేసేటప్పుడు హెయిర్ డ్రెస్ చేసేస్తారు సో కాస్ట్యూమ్ వేయడానికి ముందు బాడీ ప్యాన్కింగ్ కాస్ట్యూమ్ వేసుకుంటాను జ్యువెలరీస్ అక్కడికి వెళ్ళి వేసుకుంటాను టూ అండ్ హాఫ్ అవర్స్ పెట్టడం ఇవన్నీ ఇది ఈజీ ఇది స్టిక్ వేసి చేసి వేసి స్పాంజ్ తో ఇలా ఇలా రుద్దడానికి ఇలా ఇలా పెడి ఇలా చేసేస్తేనే మ్యాచ్ అయిపోతుంది ఈజీ ఫార్ములా అది చాలా ఈజీ ఫామ్లా ఎంత షార్ట్ డ్రెస్ వేసినా ఎంత గ్లామర్ డ్రెస్ వేసినా ఇలా అనే లోపల చేసేస్తారు విదిన్ ఫిఫ్ ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్లో మొత్తం బాడీ పెయిన్కి ఎక్కేసేస్తారు అలా అలాగా ప్రాక్టీస్ చేసేస్తాం మా మేకప్ మెన్స్ అందరినీ ఆ సీక్రెట్ ఎవరు రివీల్ చేయలేదు ఎక్కడ నేను చేసేసాను కదా ఇప్పుడు చేస్తాను మీరు అది ఎవరికి తెలియదు అసలు ఆ సీక్రెట్ ఏంటి అనేది పాంజీలు రుద్దుకునే ఉంటారు ఇప్పుడు అలా చేయము అయితే అమ్మ ఇప్పుడు మీరు ఏడు వందల సినిమాలు చేశారు అన్ని నాలుగు సౌత్ ఇండియన్ లాంగ్వేజ్ హిందీలో చేశారు ప్రతి చోట ఇలా వీళ్ళు వచ్చేసే వాళ్ళ ఇలా చేయాలనుకున్నప్పుడల్లా అన్ని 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 షూటింగ్స్కి నా మేకప్ మ్యాన్ నా హెయిర్ డ్రెస్సరు నా కాస్ట్యూమర్ నా అసిస్టెంట్ నలుగురు వచ్చేవాళ్ళు సీక్రెట్ డ్రెస్ అన్ని చోట్ల అది కర్ణాటక అనివ్వండి హైదరాబాద్ హైదరాబాద్ బాంబే బాంబే బాంబేలో ఒకే ఒక సంవత్సరం మిగతా అంతా ఇక్కడే చేశారు జితేంద్ర గారిని మంజిల్ మంజిల్ మాత్రమే బాంబే సన్నీ డ్యూయల్ వాళ్ళ సినిమా అది జాహీర్ హుసేన్ గారి దానికి మాత్రమే బాంబే వెళ్ళాను మిగతా చెన్నై మోస్ట్లీ అప్పుడు ఇండస్ట్రీ మొత్తం తెలుగు తమిళ కన్నడ మలయాళం అంతా ఇక్కడే ఉండేది సో ఇక్కడే చేసేవాళ్ళు తర్వాత సింహాసనం అంతా చేసేటప్పటికి మెల్లిగా స్లోగా ఆంధ్రాకి షిఫ్ట్ అయ్యారు హైదరాబాద్కి ఏడు వందల సినిమాలు ఎంత బిజీ షెడ్యూల్స్ ఉండేవంటే ఒకే రోజు మూడు నాలుగు సినిమాలు చేసేవాళ్ళు అంత కాల్షీట్లు ఉండేది అంత హెక్టిక్ హెక్టిక్ ఎలా మైనస్ చేసుకునేవాళ్ళు అయ్యో నాకు నిద్రే ఉండేది కాదు కానీ నిద్ర లేదని నేను బాధపడలేదు నాకు చాలా ఇంట్రెస్ట్ ఆ ఫేము అంత చూసేసరికి ఇంకా చేయాలి ఇంకా బాగా చేయాలి ఇంకా చేయాలి వదలకూడదు మా అమ్మ ఏం చెప్తారంటే మనకు వచ్చే ఒక ఛాన్స్ని మనం వల్ల అవట్లేదు అని వదిలేస్తే ఆ చోటుకి ఇంక కూడా వస్తారు అది నిజంగా ఫేమ్ వచ్చి ఆ తర్వాత సక్సెస్ అవుతే మిస్ చేసుకున్న ఫీల్ ఉంటుంది అవును నీకు వీలైనంత వరకు షెయిన్ అని చెప్పబాక వీలైనంతవరకు చేసేసి చూద్దాం చూద్దామంటారు సో అందువల్ల ఏది వదిలేదు కదా పొద్దున్న ఇల్లు వదిలి బయటికి వెళ్తే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగే వచ్చేది రాంగ్ అనే ఆయిల్ వేసి మేకప్ అంతా తుడిచేసి స్నానం చేసి మళ్ళీ మేకప్ కూర్చుంటాం నెక్స్ట్ డే అవుతుంది కాబట్టి నిద్రే ఉండదు నాకు బ్రేక్ మధ్యాహ్నం బ్రేక్ వదిలితే చాలు వచ్చి అప్ ఫేస్ అప్ చేసుకుని పడుకుని నిద్రపోయిస్తాను అందులో లైటింగ్ అంతా షార్ట్ రెడీ అంటే లేచి అంటే నేను షార్ట్కి వెళ్ళిపోతా బోన్ చేయినప్పటికీ వెళ్ళి ఒక షార్ట్ రెండు షార్ట్ చేసిన తర్వాత మళ్ళీ కెమెరా మారుస్తారు కదా లైటింగ్ అంతా మారుతుంది కదా అక్కడ కూర్చొని తినేస్తాను సెట్లోనే నాకు ఒక పిల్లో ఒక బెడ్షీట్ ఎప్పుడు చేతిలో అక్కడ ఒక మూల్లో పెట్టి పెడతారు మా అస్థన్స్ ఒకవేళ నాగరా రిపేర్ కానీ లైటింగ్ లేట్ అవుతుందంటే అక్కడే ఒక మూల్లో పడుకుంటాను నిద్రమట్టేదా నాకు ఎంత సౌండ్ ఉన్నా నిద్ర వచ్చేస్తుంది ఎవ్రీ డే కంటిన్యూగా చేసి ఒక ఐ థింక్ ఇట్ ఇస్ ఇట్ ఇస్ ఎయిటీ సిక్స్ అనుకుంటా నైన్టీన్ ఎయిటీ సిక్స్లో నేను ఒకే సంవత్సరంలో మోర్ దెన్ ఎయిటీ సెవెన్ ఫిల్మ్స్ చేశాను ఓ ఆల్ లాంగ్వేజ్ హీరోయిన్గా చేసి ఉన్నాను సాంగ్స్ మాత్రం చేస్తున్నాను విల్లియన్ వ్యాంపన్ సాంగ్స్ చేస్తున్నాను కమెడియన్ సాంగ్స్ చేస్తున్నాను అలాగా దాంట్లో ఒక డైరెక్ట్ లాంగ్వేజ్లో అన్ని లాంగ్వేజెస్ ఉన్నాయి దాంట్లో అరవన్ లో మాత్రం వచ్చి థర్టీ సిక్స్ ఫిల్మ్స్ చేస్తున్నాను ఎయిటీ సెవెన్లో థర్టీ సిక్స్ ఎయిటీ సిక్స్లో ఎయిటీ సెవెన్ అది కాకుండా తెలుగు కన్నడ మలయాళం హిందీ ఒకటే చేశాను ఆ సంవత్సరం ఒకటో రెండో చేస్తున్నాను జితేందర్ గారిలో అవును రెండు రెండు చేశాను ఒక డైరెక్టర్ ఎయిటీన్ ఫిలిమ్స్ చేశారు రామనారాయణన్ అని అరవంలో ఓకే ఆ ఫి ఆయన ఫిలిమ్స్లో పదహారు ఫిలిమ్స్లో నేను ఉన్నాను అదే ఇయర్ అదే ఇయర్లో అదే ఇయర్ ఆయన ఎయిటీన్ మూవీస్ చేశారు ఒక డైరెక్టర్ ఒక్క డైరెక్టర్ ఓ ఆయన ప్రొడ్యూసర్ అంటే ఇట్స్ నాట్ ఏ స్మాల్ నెంబర్ అంటే సంవత్సరం అంటే నెలకి రెండు నెలల్లో కలుపుకుంటే మూడు సినిమాలు అయిపోయాయి అసలు ఇప్పుడు ముందంతా టెన్ డేస్ ఒక మూవీలో క్యారెక్టర్స్ చేస్తున్నామంటే కూడా టెన్ డేస్ ఇంటూ ఫైవ్ మంత్స్ అలా షెడ్యూల్ తీస్తారు ఆ టెన్ డేస్లో మనకి ఎన్ని రోజులు వస్తుందని డేట్ ఇచ్చేస్తారు అలాగంతా ఉండేది సినిమా ఇండస్ట్రీ టెన్ డేస్ ఇంటూ ఫైవ్ డే హండ్రెడ్ డేస్ సెవెంటీ డేస్లో పిచ్చర్స్ ఇప్పుడే హండ్రెడ్ ఫుల్ హండ్రెడ్ డేస్ అంతా కొన్ని సినిమాలు హండ్రెడ్ అండ్ టెన్ డేస్ హండ్రెడ్ అండ్ థర్టీ డేస్ అంతా వెళ్తుంది పెద్ద పెద్ద సినిమాలు చిన్న సినిమాలు మళ్ళీ అలాగే చేస్తున్నారు డెబ్బై రోజులు ఎనభై రోజులు అలా సో ఇన్నేళ్లలో చేసిన తర్వాత ఒక ఫీల్ అంటే ఎలా ఉండేది అనురాధ ఒక క్యారెక్టర్ ఆర్టిస్ట్ అనురాధ ఒక డాన్సర్ అనురాధ కామెడీ మూవీస్ అనురాధ హీరోయిన్గా చేశారు ఏది బాగా నచ్చింది ఇప్పటిదాకా మీకు నాకు కామెడీ చాలా ఇష్టం కామెడీ బాగా చేస్తాను అని అంటారు నేను ఇప్పుడు కూడా సీరియల్స్ చేస్తున్నాను రెండు సీరియల్స్ ఆరంభలో చేస్తున్నాను దాంట్లో ఒకటి వచ్చి పక్క వ్యాంపిష్ మదర్ ఇన్లా ఇంకొకటి వచ్చేసి పక్క ఒక్క కామెడీ మిక్స్డ్ ఎమోషనల్ అన్నీ కలిసి నాకు ఎమోషనల్ కూడా చాలా ఇష్టం రేపటి పౌరులు అంతా చాలా ఎమోషనల్ క్యారెక్టర్ నాకు మంచి పేరు వచ్చింది ఐ యాక్చువల్లీ లైక్ కామెడీ కానీ ఐ లైక్ టు డూ ఎవ్రీథింగ్ అన్ని క్యారెక్టర్స్ అన్ని రకాలు చేయాలి ఐ డిడ్ అస్ బ్లైండ్ ఆల్సో విత్ అది రోరింగ్ ఫైర్ అని ఒక ఇంగ్లీష్ మూవీ రీమేక్ చేశారు తెలుగు దాంట్లో హీరో చెల్లెలు క్యారెక్టరు యాక్చువల్లీ నేను బ్లైండ్ అనమాట ఫైట్ అంతా చేస్తాను దాంట్లో సౌండ్స్ వినే ఫైట్ చేస్తాను అనమాట సాంగ్ లేదు నాకు ఫైట్ ఉండింది రెండు ఫైట్స్ ఉండింది సో అది నాకు ఆ క్యారెక్టర్ కూడా చాలా ఇష్టం రేపటి పౌరులు క్యారెక్టర్ చాలా ఇష్టం అది రేపటి పౌరులు మొత్తంగా వచ్చేసి ఫుల్లీ ఎమోషనల్ క్యారెక్టర్ ఆ క్యారెక్టర్ ఎమోషనల్ సాంగ్ లేదు ఏం లేదు కానీ క్యారెక్టర్ అది కృష్ణ గారు రెండు రో సార్లు నా దగ్గరికి వచ్చి మా అమ్మ దగ్గర నా దగ్గర రిక్వెస్ట్ చేసి చేయించుకున్న సినిమా ఎందుకంటే దాంట్లో ఒక ఏడేళ్ళ కుర్రోడు ఏడేళ్ళు ఏళ్ళ కుర్రాడికి అమ్మలాగా అమ్మ వద్దునే వద్దంది చాలా చాలా ఫేమ్గా ఉంది సార్ ఇప్పుడు అమ్మ క్యారెక్టర్ అలా చేస్తే బాగోదంటే వెళ్ళిపోయారు ఫస్ట్ టైం మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత గుండు కుట్టించుకుని గడ్డ అంతా షేవ్ చేసుకుని వచ్చారు మనకు క్యాన్సరు క్యాన్సర్ నేను వచ్చేసి లాస్ట్ ఫిలిం నాది ఈ క్యారెక్టర్ నేను మీరు చెప్పిన తర్వాత నాకు అనిపించింది జయమాని నేను ఎవరైనా పెట్టుకుందామని కానీ నాకేమో అను ఫేస్ సూట్ అవుతుంది అనుకున్నాను ఆ క్యారెక్టర్కి నాకోసం చేయండి అన్నారు వేరే మాటే మేము మాట్లాడలేదు సినిమా రేపటి పౌరులు విజయశాంతి సో ఏమి దాని తర్వాత మేము నోరే ఓపెన్ చేయలేదు ఓకే సార్ చేసిస్తాం అంతే సూపర్ సక్సెస్ అది బాగా సక్సెస్ అయింది ఆయన నాకు కోర్టు సీన్ ఒకటి ఉంది పెద్ద మంచి సీన్ ఎమోషనల్ సీను ఆయన హాస్పిటల్ నుంచి స్ట్రక్చర్లో వీల్ చైర్లో వచ్చారనమాట డ్రిప్ అంతా ఎక్కించుకొని అదంతా నేను మర్చిపోలేను ఈ కేమ్ ఈ వాంటెడ్ మోర్ పవర్ఫుల్ డైలాగ్ ఇన్ దట్ సో ఈ కేమ్ టు ద సెట్ సెట్లోకి వచ్చి నాకు చెప్పారు ఈ ఈ డైలాగ్ కొంచెం ఎక్కించుకోండి డైలాగ్ ముందు ఇచ్చేస్తారు కాబట్టి మేము ప్రాక్టీస్ చేసేస్తాం కాబట్టి లేదు ఇది కాదు ఇది కూడా కావాలి నాకు అని మిక్స్ చేసి ఈ ఎమోషన్లో కావాలని చేయించాను Hmm. i can't forget that hmm.